ప్రతి అమ్మాయి జీవితంలో ప్రెగ్నెంట్ అవ్వటం అనేది చాలా అదృష్టమైన మూమెంట్ అంటూ తాజాగా నిహారిక చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. నిహారిక కొణిదెల నాగబాబు కూతురిగా మనందరికీ ఎంతో సుపరిచితం. అలానే భర్త చైతన్య జేవికి విడాకులిచ్చిన తర్వాత ఈమె వార్తలు సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేశాయి. ఇక నిహారిక కొణిదెల విడాకులు తీసుకున్న తర్వాత తన కెరియర్లో చాలా బిజీగా మారింది. సినిమాల్లో ప్రొడక్షన్ టీంలో పనిచేస్తూ ఎప్పటికప్పుడు ఆమె బెస్ట్ మూమెంట్స్ని సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అందరితో షేర్ చేసుకుంటుంది. ఇక తాజాగా ప్రెగ్నెన్సీ కోసం ఆమె చేసిన కామెంట్స్ అన్ని తన స్నేహితురాలు మహాతల్లికి సంబంధించినవంటూ తెలియజేసింది. నిహారిక కొణిదెల అలానే వితికా షేరు, యూట్యూబర్ అయిన మహాతల్లి వీళ్ళంతా చాలా సాన్నిహిత్యంగా ఉంటారు. ఈ మధ్య మహాతల్లి ప్రెగ్నెంట్ అయినట్టు తన సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులకి తెలియజేసింది. ఇక మహాతల్లి బేబీ కిక్స్ కు ఫీల్ అవుతూ నిహారిక కొణిదెల ఒక వీడియోని కూడా షేర్ చేసింది. ఇక బేబీ కిక్స్ ని ఫీల్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అంటూ తెలియచేయటం, అలానే ప్రెగ్నెంట్ అవ్వటం ప్రతి ఆడపిల్ల మరో ఆడబిడ్డకు జన్మనివ్వడం చాలా గొప్ప వరం అంటూ నిహారిక చేస్తున్న ఈ కామెంట్స్ వింటున్న నెటిజన్లు నిహారిక మరి ఎప్పుడు రెండో పెళ్లి చేసుకుంటావంటూ క్వశ్చన్స్ మొదలుపెట్టారు. నిహారిక తాజాగా ఒక ఇంటర్వ్యూలో కూడా నేను జస్ట్ థర్టీ వన్ ఇయర్స్ అమ్మాయిని, ఖచ్చితంగా చేసుకుంటాను, కానీ ఇప్పుడు కాదు అంటూ తెలియజేసింది. మరి దీనిపై అభిప్రాయం?